హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో అయితే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. అంటే నేను చేసినవి అయితే అన్నీ కూడా అన్నీ ఈ ఆర్డర్లో అన్ని రకాలు అయితే కవర్ అయిపోయి అయితే ఉంటాయి. ఈ ఆర్డర్ అయితే మనకి కడప నుండి హేమ గారు అయితే ఆర్డర్ చేశారు. తను వచ్చేసి మనకి ఓల్డ్ కస్టమర్నే, రెగ్యులర్ కస్టమర్ అయిపోయారు. ఒక ఆర్డర్ చేసి దాన్ని మనం డిస్పాచ్ చేసేలోపే మళ్ళీ ఆర్డర్ అనేది మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ అనేది మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పీకాక్ బ్యాంగిల్స్ చేసి మనం చాలా రోజులు అయితే అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఆర్డర్ అయితే నేను పంపించలేదు. ఇప్పటికి కంప్లీట్ అయితే అయింది. ఇప్పుడు చూడొచ్చు, అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ తను వచ్చేసి అన్నీ కొంచెం యూనిక్గా అయితే ఆలోచిస్తారు, కొంచెం డిఫరెంట్గా. మనకి ఓకే కొంచెం అటు ఇటులో వచ్చినా ఎలా ఉన్నా పర్లేదు, ఫస్ట్ టైం ట్రై చేసినా అని చెప్పేసి కొత్తగా అయితే ట్రై చేపిస్తూ ఉంటారు. అలానే మగ్గం బ్యాంగిల్స్ కూడా నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఫస్ట్ ఈ మగ్గం బ్యాంగిల్స్ చూడొచ్చు, తను శారీ అయితే పంపించారు, రిఫరెన్స్ పిక్ పంపించారు. ఆ శారీ కలర్ వచ్చేసి లెవెండర్ కలర్, అదేవిధంగా ఎల్లో కలర్లో అయితే ఉంది. దానికైతే నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగానే వచ్చింది. తనకు కూడా బాగానే నచ్చాయి. నెక్స్ట్ టైం అయితే ఇంకా బాగా వస్తాయి అనిపించింది. అంటే ఫస్ట్ టైం కదా, అయినా కూడా చాలా బాగా సెట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ పికాక్ బ్యాంగిల్స్ కూడా ఫస్ట్ అయితే హేమ గారే చెప్పారు. అంటే ఈ బ్యాంగిల్స్ కూడా నేను ఇంకా ట్రై చేయలేదు, నాకుగా ట్రై చేసుకుందాం ఫస్ట్ అని అనుకుంటూ ఉంటాను. ఈ లోపు తనైతే ట్రై చేయమని అయితే చెప్పారు. ఈ బ్యాంగిల్స్కి వచ్చేసి మిడిల్ బ్యాంగిల్లో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మిడిల్లో రోజెస్ మాత్రమే ఉంటాయి. కానీ తను మిడిల్లో నాకు పికాక్ కూడా కావాలని చెప్తే నేను ఇక్కడైతే పికాక్ కూడా యాడ్ చేశాను. ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 2-2 సైజు, కొంచెం స్మాల్ సైజ్ వాళ్ళ అమ్మాయి కోసం అని చెప్పి తీసుకున్నారు. టోటల్ సెట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా గ్రీన్ ఎల్లో లెవెండర్ కలర్లో అయితే మిక్స్ అయితే ఉంది శారీ, దానికి తగ్గట్టుగానే చేసాము ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. నెక్స్ట్ అయితే ఈ కాయిన్ బ్యాంగిల్స్ అయితే చెప్పక్కర్లేదు, మొన్న నేను స్టార్ట్ చేసినప్పుడే ఈ బ్యాంగిల్స్తోనే స్టార్ట్ చేశాను. ఈ బ్యాంగిల్స్ అయితే నేను ఇప్పటివరకు చాలా సేల్ చేశాను. చాలా ఎక్కువ వేరే చాలా స్టేట్స్, అదర్ స్టేట్స్ అయితే చాలా ఎక్కువగా అయితే ఈ బ్యాంగిల్స్ వెళ్ళాయి, బడ్జెట్లో ఉంటాయి. ఇవి 2-6 అయితే 2 బ్యాంగిల్స్, అదేవిధంగా 2-2 ఒక బ్యాంగిల్ చేశాను. నేను ఇది ప్యాక్ చేసే లోపే మళ్ళీ 2-4లో ఇంకొక బ్యాంగిల్ కూడా అడిగారు. సో అది కూడా ప్యాకింగ్ మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ప్రిపేర్ చేసి నెక్స్ట్ డే డిస్పాచ్ చేశాను, అది కూడా యాడ్ చేసి. కొత్తగా ట్రై చేయడానికి నేనైనా కొంచెం ఇబ్బంది పడతాను, కానీ తను ఎలా వచ్చినా పర్వాలేదు చేయండి అని అయితే చెప్తారు. ఇక్కడైతే ఆల్రెడీ ఇంతకుముందు తెనికే మనం కిట్టి పార్టీ కోసం అని చెప్పి సేమ్ కలర్లో నేమ్ బ్యాంగిల్స్ అయితే చేసాము. అవే ఇంకొక 3 నేమ్స్ అయితే యాడ్ చేశారు. అదేవిధంగా ఈసారి అయితే కిడ్స్కి కూడా చేయమని చెప్పారు. ఆ కిడ్స్కి వచ్చేసి పేర్స్ అన్నమాట, 2-2 బ్యాంగిల్స్ అయితే చేయించారు. మామూలుగా పెద్దవాళ్ళకి సింగిల్ బ్యాంగిల్స్ తీసుకున్నారు. ఇక్కడ 2 సెట్స్ వచ్చేసి చిన్నపిల్లలకి కూడా చేసాము ఇక్కడ నేమ్ బ్యాంగిల్స్ వచ్చేసి. ఇప్పుడైతే నేను రీసెంట్గా కిడ్స్ బ్యాంగిల్స్ అన్నీ కూడా స్టాక్ అయితే తీసుకున్నాను. మనకి కిడ్స్ బ్యాంగిల్స్ కూడా ఎక్కువగా ఆర్డర్స్ అనేది వస్తున్నాయని చెప్పేసి అవి కూడా బయట తీసుకునేదాన్ని. దానికంటే నేను నార్మల్ బ్యాంగిల్స్తో పాటు ఈసారి కిడ్స్ కూడా ఎక్కువగానే ఆర్డర్ చేసుకున్నాను. సో కిడ్స్ బ్యాంగిల్స్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి ఇప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి ఈ బటర్ఫ్లై బ్రోచ్ పిన్స్. ఈ బ్రోచ్ పిన్స్ కూడా ఫస్ట్ మనం హేమ గారికే చేశాను. ఆ తర్వాత కాకినాడ ఇంకా వేరే ఆర్డర్స్ అయితే వచ్చాయి. మళ్ళీ సేమ్ బ్రోచ్ పిన్స్ వచ్చేసి ఫస్ట్ హేమ గారు 2 తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక 3 అయితే తీసుకున్నారు. 3 చేయమని అయితే చెప్పారు. ఫస్ట్కి ఇప్పటికి కూడా మన వర్క్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. అంటే స్టార్టింగ్ చేసినప్పుడు కొంచెం తేడా అయితే వస్తుంది కదా, ఇప్పుడైతే ఇంకా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ పిన్స్ వచ్చేసి 3 బ్రోచ్ పిన్స్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ వన్ అయితే ఈ పీకాక్, ఇదైతే హైలైట్ అని చెప్పొచ్చు. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. తనైతే నాకు చెప్పారు ప్యారెట్ ఏదో పీక్ పంపించి బ్లౌజ్కి షోల్డర్ పైన అయితే ఇప్పుడు పెడుతున్నారు కదా, ఆ విధంగా కావాలి, పీకాక్ కావాలని చెప్పారు శారీ కలర్స్తో. నాకు అనిపించింది శారీ కలర్స్తో చేస్తే ఒకటే శారీకి మ్యాచ్ అవుతుంది కదా, మనం ఆ బాడీ కలర్ ఈ బ్లూ కలర్ పెట్టేస్తే ఏ శారీకైనా సరే పీకాక్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను తనని కూడా అడగలేదు, నేనే చేస్తాను. మనం ఎలా కుదిరితే అలా చేయమని అయితే చెప్తారు. అంత చాయిస్ అంతా మనకే వదిలేస్తారు కాబట్టి మనం ఎలా అయినా చేయొచ్చు. రేర్గా దొరుకుతారు ఇలాంటి కస్టమర్స్ అయితే. ఈ పికాక్ వచ్చేసి అక్కడ బాడీ అంతా కూడా థ్రెడ్తో స్టిచ్ చేశాను మగ్గం వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి రియల్ ఫెదర్స్ ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న స్మాల్ ఫెదర్స్ వచ్చేసి నెట్ పై స్టిక్ చేసి ఈ విధంగా అయితే రెడీ చేశాను. కింద వచ్చేసి బ్రోచ్ పిన్స్ 2 అనేది యాడ్ చేశాను. ఇది షోల్డర్ పైన మనం నిల్చోబెట్టడానికి కోసం మనకి ప్యారెట్ అనేది డిఫరెన్స్ పంపించారు. దాన్ని పికాక్లో అయితే ఈ విధంగా చేసాము. ఇదైతే మనం రెగ్యులర్గా మనకి పికాక్ ఉండేది సేమ్ కలర్లో కాబట్టి మనం ఏ శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ బ్రేస్లెట్స్ కూడా ఫస్ట్ మనం చేసింది హేమ గారికి. ఫస్ట్ ఆర్డర్తో ఒకటి పంపించాము, సెకండ్ ఆర్డర్కి వచ్చేసి 5 తీసుకున్నారు. ఈ ఆర్డర్లో అయితే 6 తీసుకున్నారు. ఇవైతే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం బ్లౌజ్ పీస్ ఇస్తాం కదా, దాంతోపాటు గిఫ్ట్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇవి తీసుకుంటున్నారు తను. ఫస్ట్ అయితే ఇవే చేసాము, అన్నీ కూడా సేమ్ కలర్లోనే చేసాము. ఇవి తనకి స్టార్ట్ చేసిన తర్వాత చాలామందికి అయితే ఈ బ్రేస్లెట్స్ కూడా మనం చేసాము. ఇవి టోటల్ 6 పీసెస్ అయితే ఈ ఆర్డర్తో పంపిస్తున్నాను. ఇవే కలర్స్ కాకుండా వేరే కలర్స్ అదేవిధంగా వేరే డిజైన్స్తో ఏ విధంగా కావాలన్నా సరే నేను కస్టమైజ్ అయితే చేస్తాను. మీకులో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో వచ్చేసి హనీ కలెక్షన్స్ పేజ్ లింక్ ఇస్తాను, అదేవిధంగా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రోచ్ పిన్, అది కూడా సేమ్ మనం ఈ పికాక్ బ్యాంగిల్కి మ్యాచ్ అయ్యే విధంగా బ్రోచ్ పిన్ కావాలన్నారు. కొంచెం పికాక్ సైజ్ వచ్చేసి పెద్దది కావాలన్నారు. సో అటు ఇటు పికాక్స్ వచ్చి మిడిల్ విధంగా హ్యాంగ్ అయ్యేట్టుగా సేమ్ బ్యాంగిల్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా అయితే చేసాము. నెక్స్ట్ వన్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్. ఈ 2 రబ్బర్ బ్యాండ్స్ కూడా సేమ్, అది కూడా సేమ్ శారీ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగానే చేశాను. చూడొచ్చు, రెండు, ఒకటి లోటస్ అదేవిధంగా ఒకటి రోజ్ వచ్చే విధంగా, ఒకటి సింపుల్గా కొంచెం హెవీగా అయితే ఉంది.
నెక్స్ట్ అదేవిధంగా సెంటర్ క్లిప్ అయితే ఈ పీకాక్ సెంటర్ క్లిప్ అయితే చేశాను. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా లావెండర్ కలర్ యూజ్ చేశాను, శారీ కోసం మ్యాచ్ అవుతుందని చెప్పేసి. ఈ పీకాక్ కావాలి, సెంటర్ క్లిప్ కావాలి, సర్కిల్లో కావాలి అన్న కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఇది కూడా నేను కొత్తగానే ట్రై చేశాను. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బో, ఇది కూడా సెంటర్ క్లిప్నే. ఇది సేమ్ ఈ మగ్గం బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, yellow colour lavender colour mix అయ్యి దీనికి మ్యాచ్ అయ్యి ఉంటుందని చెప్పేసి దీన్ని అయితే ట్రై చేశాను. ఇది కూడా చాలా బాగుంది. వీటన్నిటిలో కూడా తనకైతే ఈ సెంటర్ క్లిప్స్, ఈ బ్రోచ్ పిన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇది నాకైతే అన్నిటికంటే కూడా ఈ పిన్ అయితే చాలా బాగా నచ్చింది. చూడటానికి చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కలర్తోనే బటర్ఫ్లై బ్రోచ్ పిన్ కూడా కావాలి అన్నారు. ఆ బ్రోచ్ పిన్ వచ్చి ఈ విధంగా అయితే చేశాను. ఇది కూడా కొంచెం అంటే ఆల్రెడీ ఇంతకు ముందే బటర్ఫ్లైతో సెంటర్ క్లిప్ చేశాను. బటర్ఫ్లై ఇప్పుడు ఈ గోల్డ్ కలర్లో బ్రోచ్ పిన్స్ అయిపోయాయి కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి అది శారీ కలర్తో కాబట్టి ఈ విధంగా బటర్ఫ్లై షేప్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండే విధంగా అయితే చేశాను. ఇవి మూడు అయితే ఎక్స్ట్రాడినరీ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి, తనకు కూడా ఇవే చాలా బాగా నచ్చాయి. ఇది బ్రోచ్ పిన్ కాబట్టి కొంచెం చిన్న సైజులో అయితే చేశాను. ఇవైతే సెంటర్ క్లిప్స్ కాబట్టి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సైడ్ పిన్స్ వచ్చేసి ఇవి నేను నార్మల్గా ఇవి ఇప్పటి వరకు నేను బయట అయితే ఆర్డర్ అయితే ఏం చేయలేదు. రెండు నేను కాంప్లిమెంటరీ అయితే పంపించాను. ఈ రింగ్ అదేవిధంగా ఈ సైడ్ పిన్స్ మనం ఎవ్రీ ఆర్డర్తో పాటు ఎక్స్ట్రా కుందన్స్ అనేది పంపిస్తాం కదా, ఇందులో బ్యాంగిల్స్ యూజ్ చేసిన ప్రతి స్టోన్స్ కూడా ఎక్స్ట్రాగా అయితే కొన్ని కొన్ని స్టోన్స్ అనేది అయితే పంపిస్తున్నాను. ఈ టోటల్ ఆర్డర్లో మీకు ఏది నచ్చిందో అనేది నాకు కామెంట్లో అయితే కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.